Hi friends, welcome to mydreamsworld. Ritvika injection తీసుకుని ధ్రువ్కి దగ్గరగా వచ్చింది. క్యాప్ తీసి ధ్రువ్ భుజం దగ్గర గుచ్చేసి వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళింది. అక్కడ తన మనుషులకి, అదే తన డాడ్ స్టాఫ్లే, తనని తీసుకుని మన గెస్ట్ హౌస్కి రండి, లక్స్ గ్రీన్ షర్ట్ అని చెప్పి వెళ్ళిపోయింది. అయితే కరెక్ట్గా బుజ్జి ఏదో చెప్పడానికి ధ్రువ్ భుజంపై చేయి వేశాడు. అమ్మడు బుజ్జి చేతి మీద గుచ్చింది. అది కూడా ఎటో చూస్తూ అంటూ చేతిని చూసుకుంటున్న బుజ్జిని చూసి చిన్న ఏమైంది అంకుల్ అని అడిగాడు. సంథింగ్ గుచ్చుకుంది స్మాల్ బాయ్ అన్నాడు. అమ్మాయిల చూపులేమోలే అంకుల్, అసలే యమ కలర్ఫుల్గా రెడీ అయ్యారుగా అంటూ వెళ్ళిపోయాడు. ఈ స్మాల్ బాయ్కి సెట్టర్స్ హై అవుతున్నాయి అనుకున్నాడు. ధ్రువ్ తన కెమెరాలో వీడియో తీస్తూ ముందుకు వెళ్ళాడు. బుజ్జికి కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యాయి. అరే వాట్ జరుగుతోంది అనుకుంటూ ముందుకు వెళ్ళి దూరంగా వాటర్ బాటిల్స్ కనపడగానే పట్టుకోవాలని దగ్గరకు వెళ్ళాడు. అంతే, దడేళ్న పడిపోయాడు. రిత్విక స్టాఫ్ వచ్చి ఆ షర్ట్ ఇంకా కింద పడిపోవడం సేమ్ గ్రూప్ నుంచి చూసి తనే ధ్రువ్ అనుకుని తీసుకెళ్లారు. సుజిత్ వాళ్ళ ఎంపీ మామ పంపిన పది మంది వచ్చి ఆ క్యారవెన్ వీక్షిస్తున్న గ్రూప్లో కలిసిపోయారు. నెమ్మదిగా సెకండ్ ఇయర్ స్టూడెంట్ హారిక దగ్గరకు చేరారు. ఆ అమ్మాయి తన మొబైల్లో వీడియో తీస్తూ చుట్టూ ఎవరిని గమనించే సిచ్యువేషన్లో లేదు. ఒకడు కర్చీఫ్ తీసి ఆ అమ్మాయి మొహానికి పెడుతుంటే వాడి చేయి గట్టిగా పట్టుకుని విరిచేశాడు మన సైక్. అంతే, వాడి కేక వినపడేలోపు యువతలికి లాగేశాడు. ఇంకొకడు ఆ అమ్మాయి చేయి పట్టుకోబోతుంటే వాడి చేతిని గట్టిగా పట్టుకుని విరిచేశాడు. ఆ అమ్మాయి నవ్వుతూ ముందుకు వెళ్తుంటే ఇంకో ఇద్దరు తన వెనకే వెళ్ళి తనని లాగబోతుంటే ఇద్దరి షర్ట్స్ పట్టుకుని యువతలికి ఈడ్చేసి మొహం మీద గట్టిగా పంచులిచ్చాడు. మిగిలిన వాళ్ళు ఇదంతా చూసి ఆ అమ్మాయి వైపు ఫాస్ట్గా వెళ్తుంటే ధ్రువ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అమ్మాయి వెనక నిలబడ్డాడు. అంతే, వాళ్ళు కత్తులు బయటకు తీశారు. మనోడు తన జేబులో నుంచి నాన్ చెక్ బయటకు తీశాడు. వాళ్ళ చాకుల్ని లాగేసి దాంతో వాళ్ళ మొహం మీద కొడుతుంటే ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది. మనోడు తన వైపు తిరిగి హాయ్, ఎలా ఉంది ఇదంతా అని అడిగాడు నవ్వుతూ. అంతే, ఆ పిల్ల ఫ్లాట్. ధ్రువ్ సార్ నాతో మాట్లాడారు అనుకుంటూ సార్ మీతో ఒక సెల్ఫీ అంటూ రిక్వెస్ట్ చేసింది. Why not, just give me five minutes అంటూ తనని ముందుకు పంపి ఆ గ్రూప్లో నుండి బయటకు వచ్చాడు. వెంకీ మచ్చ చిన్న వాళ్ళందరినీ తలతో కట్టేశారు. ధ్రువ్ ఒకడు జుట్టు పట్టుకుని ఎవర్రా మిమ్మల్ని పంపింది అని అడిగాడు. వాడు ఆ అమ్మాయి ఫాదర్ నుంచి డబ్బులు అడగడానికి తనని కిడ్నాప్ చేయడానికి వచ్చాం అని చెప్పాడు. నిజంగానా అని అడిగాడు. నిజం సార్ అన్నాడు. వెంకీ, వీళ్ళందరినీ మన వ్యాన్లో పడే, చెప్తా ఒక్కొక్కటి సంగతి అంటూ ముందుకు నడిచాడు.
కార్నివాల్ ముగిసింది. తన టూరిస్టులందరినీ కౌంట్ చేశాడు. ఓకే గైస్, నెక్స్ట్ మనం దూద్ సాగర్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తున్నాం. మీ వంద మందిని ఫైవ్ గ్రూప్స్ చేస్తాను. వెంకీ, శ్వేత, చిన్న, సుష్మా, పంకజ్ ఒక్కో గ్రూప్కి హెడ్గా ఉంటారు. మీరంతా అటువైపు పదండి అంటూ బుజ్జి కోసం చూశాడు. ఎక్కడా కనపడలేదు. ఎటు వెళ్ళాడు అనుకుంటూ ఫోన్ చేశాడు. రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయలేదు. వెంకీ ఇటు రారా అంటూ పక్కకి తీసుకెళ్ళి మామ్స్ని చూశావా అని అడిగాడు. లేదు మచ్చా అంటూ చుట్టూ చూశాడు. నాకెందుకో ఆ అమ్మాయి కోసం వాళ్ళు రాలేదనిపిస్తోంది, ఇంకేదో ఉంది అంటూ నుదురు రబ్ చేస్తూ, నువ్వు వాళ్ళని తీసుకుని వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళు, నేను మామ్స్ని వెతికి వస్తాను అనగానే, లేదు మచ్చా నువ్వు వాళ్ళతో వెళ్ళు, నేనే మామ మచ్చాని వెతుకుతా అంటూ వెళ్ళాడు. ధ్రువ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కమాన్ గాయ్స్ ఫాస్ట్ అంటూ ముందుకు వెళ్ళాడు. ఇక్కడ బుజ్జికి మెలకు వచ్చింది. చుట్టూ చూశాడు. అంతే, దెబ్బకి లేచి కూర్చున్నాడు. వేరు ఉన్నాను నేను అనుకుంటూ బెడ్ మీద నుంచి దిగాడు. వెళ్ళి డోర్ లాగుతుంటే అది రాలేదు. ఎస్ now I got, నాకు ఎవరో ఇంజెక్షన్ గివెన్ అంటే మీని కిడ్నాప్ did అనుకుంటూ తలుపు కొట్టాడు. రేయ్ who is అక్కడ, డోర్ ఓపెన్ అంటూ అరుస్తుంటే ఎవ్వరూ తీయలేదు. అల్లుడికి ఫోన్ డూతా అంటూ జేబులో చేపెట్టాడు. ఫోన్ కనపడలేదు. వేర్ is it అని తింకుతుంటే గుర్తొచ్చింది తన ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మర్చిపోయాననే విషయం. నౌ హౌరా అయ్యా అంటూ తల పట్టుకుని కూర్చున్నాడు. ఇంకా బయట స్టాఫ్, అదేంట్రా మన మేడం టేస్ట్ మరీ ఇంత దారుణంగా ఉంది, తన ఫిగర్ ఏంటి, లోపల ఉన్నోడు ఏజ్ ఏంటి, ఏంటో ఈ దారుణాలు అనుకున్నారు. నిజానికి వీళ్ళు కొత్తగా అపాయింట్ అయిన స్టాఫ్. పాత వాళ్ళకి ధ్రువ్ బాగా తెలుసు.
ఆఫీస్కి వెళ్ళి
మరీ విక్కీకి వార్నింగ్ ఇచ్చాడుగా ఓసారి. రిత్విక రావడం చూసి వస్తోంది టింగిరి మొహంది అనుకుంటూ నవ్వుకున్నారు. మెలకు వచ్చిందా అని అడిగింది రావడంతోనే. ఆ మేడం తలుపులు కొడుతున్నాడు అని చెప్పారు. అలాని తీసేరు, అసలే లయన్ వాడు, మీరు తట్టుకోలేరు, అల్లా కొట్టేస్తాడు అంటూ నవ్వింది. ఎవరు వాడా అనుకుంటూ బుజ్జిని గుర్తు తెచ్చుకుని ఆయిమూలగా చూశారు అందరూ. సాధు జంతువు మాదిరి ఉన్నోడిని సింహం అంటోంది, అందుకే అంటారు లవ్ is blind అని అనుకున్నారు అందరూ. ఓకే లిజన్, నేను కనపడితే అసలు ఆగడు, అందుకే నైట్కి కలుస్తా అంటూ రూమ్ వైపు చూస్తూ లవ్ you my baby అంటూ ప్లేయింగ్ కిస్లు ఇస్తూ తన రూమ్లోకి వెళ్ళింది. ఇక్కడ మయూక స్నానానికి వెళ్ళిందని తల్లి ద్వారా తెలుసుకున్న రేఖ తన తండ్రికి ఏదో పని చెప్పి బయటకు పంపమని చెప్పి డోర్ వేసి లేచి హమ్మయ్య, నటించడం కొంచెం కష్టమే కానీ ఆ రాక్షసిని ఆపేశాను, అది చాలు అనుకుంటూ నార్మల్గా నడిచింది అటూ ఇటు. బాల్కనీలోకి వెళ్ళింది ఎండకి నిల్చుందామని కాసేపు. రెండు రోజులయ్యింది బయటకు వెళ్ళి అనుకుంటూ అటూ ఇటు వాకింగ్ చేస్తోంది. పంపులో నుంచి నీళ్లు రాకపోవడంతో వాచ్మెన్కి చెప్పడానికి కిందకి వెళ్ళింది మయూక. అతను కనపడలేదు. స్విచ్ ఎక్కడ ఉంటుందో తనకి తెలియదు. అతని కోసం వెతుక్కుంటూ వెనక వైపుకి వెళ్ళింది. అంతలో రేఖ, అవును ఆ మొక్కల దగ్గర ఏదో నేమ్ బోర్డు పెట్టినట్లున్నారు, ధ్రువ్ అంటూ ఏదో. శ్రీ ఇంట్లో లేడు కదా, పోయి చూస్తా అంటూ తన రూమ్లో నుండి బయటకు వచ్చింది. ఏంటి ఏమైనా కావాలా అని అడిగింది భానుమతి. కొంచెం మనశ్శాంతి కావాలి, ఎక్కడ ఉందో తెలిసింది అనుకుంటూ ధ్రువ్ రూమ్లోకి వెళ్ళింది. బాల్కనీలోకి వెళ్ళి చూసింది. తన వెనకే వచ్చిన భానుమతి తననే గమనిస్తోంది. ధృవికాస్ ఒరల్డ్ నేమ్ బోర్డుని చేత్తో తడిమింది. ఏంటి అది అని అడిగింది ఆవిడ. ధ్రువ్గాడి పేరుతో ఆ రాక్షసి పేరు కలిపింది అంటూ వెటకారంగా నవ్వింది. అంటే ఈ మధ్య రెండు పేర్లని కలిపి ఒకటిగా పేరు చేస్తున్నారు, అదేనా అని అడిగింది. అదే, ధ్రువ్ ప్లస్ మయూక ధృవిక అంటూ నేమ్ బోర్డు లాగి విసిరి కిందకి వేసింది. కరెక్ట్గా అప్పుడే వాచ్మెన్ కోసం వచ్చిన పీకాక్ గర్ల్ దగ్గర ఆ బోర్డు వచ్చి పడింది. అంతే, మయూక షాక్ అవుతూ పైకి చూసింది. తల్లి కూతుళ్ళు నవ్వుకుంటూ కనిపించారు. వెంటనే ఆ బోర్డు తీసుకుని ఫాస్ట్గా కమ్ ఆవేశంగా లిఫ్ట్ దగ్గరకు వెళ్ళింది. ఎంత పొగరు అనుకుంటూ. అవును ఆవిడ బెడ్ రెస్ట్ కదా, మరి ఈ రూమ్లోకి ఎలా అనుకుంటూ ఆలోచనలో పడింది. ఈసారి ఆవేశం తగ్గించి తనలోని తెలివిని తట్టి లేపింది. లిఫ్ట్ ఎక్కకుండా స్టెప్స్ ఎక్కి తన ఫ్లాట్లోకి వెళ్ళి ఫోన్ తీసుకుని భార్గవికి చేసింది. చెప్పు మయూ అనగానే, మన పక్క ఫ్లాట్స్లో మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ బాల్కనీలో కొత్తగా ఏవో ప్లాంట్స్ పెట్టారు, ఒకసారి వెళ్ళి చూసిరానా అని అడిగింది. ఇప్పుడే వెళ్తావా అని అడిగింది. ఆ అవును, కొంచెం తనకి చెప్పండి అనగానే ఓకే ఓకే నేను చెప్తా అంటూ ఫోన్ పెట్టేసింది. మయూక ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళింది. కాలింగ్ బెల్ మోగుతుంటే భార్గవి ఫ్రెండ్ డోర్ తీసింది. మయూక రా రా అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. ఆంటీ, మీరు తెచ్చిన ప్లాంట్స్ చాలా బాగున్నాయి, దూరం నుంచి సరిగా కనపడలేదు, కొంచెం దగ్గరగా వెళ్ళి చూడనా అని అడిగింది. Why not అంటూ ఆవిడే తీసుకెళ్ళింది. వావ్ అంటూ వాటి వైపు చూస్తూ సేమ్ ఆపోజిట్లో ధ్రువ్ వాళ్ళ ఫ్లాట్ వైపు చూసింది. అంతే షాక్, రేఖ నడుస్తోంది. కొంచెం వాటర్ ఇస్తారా అని అడిగింది ఆవిడని. హాహా అంటూ వెళ్ళింది ఆవిడ. మయూక వెంటనే ఫోన్ తీసి వీడియో తీయడం మొదలుపెట్టింది. హమ్మయ్యా, నాకిప్పుడు మనశ్శాంతిగా ఉందమ్మా అంటూ ధ్రువ్ రూమ్లో తిరుగుతోంది రేఖ. ఆ రూమ్కి బాల్కనీకి మధ్య ఉన్నది గ్లాస్ కావడంతో మయూకాకి స్పష్టంగా కనబడుతోంది. కానీ నాకెందుకు చాలా భయంగా ఉందే, ఆ బోర్డు తీసి కింద పడేశావు, ఇప్పుడు ఆ రాక్షసి వచ్చి చూస్తే అనుమానించేది నన్ను అంటుంది భానుమతి.
మయూక వీడియో తీయడం ఆపేసి సేవ్ చేసింది. దాన్ని ప్లే చేసి చూసింది. ఆహా, నేను పీకాక్ అయితే నువ్వేంటత్తా హంసవా, హంస నడక నడుస్తున్నావు అని నవ్వుకుంటూ దీన్ని వెంటనే సైక్నా మొగుడికి పంపించాలి, లేకపోతే నీ సంగతి తెలిసి కూడా నిన్ను ఇంప్రెస్ అంటూ ఆగిపోయింది కదా. ఇది పంపితే ఏమవుతుంది, మహా అయితే గొడవ అవుతుంది. నాకు కావాల్సింది అని ఆలోచిస్తుంటే ఆవిడ జ్యూస్ తెచ్చిచ్చింది. మయూక తాగేసి కొంచెంసేపు మొక్కల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయింది. ఆవిడ ఎందుకో ఎదురుగా చూసేసరికి రేఖ బెడ్ మీద కూర్చొని ఉన్నది. అడగటం మర్చిపోయాను, ఈవిడికి ఎలా ఉందో పాపం అనుకుంది. మయూక కిందకి వచ్చి పోనీ అంకుల్కి చూపిస్తే అనుకుంది. అసలు ఎందుకు చూపించాలి, నేనే ఆవిడని ఆడుకుంటే పోలే అనుకుంటూ ఆనందంగా వెళ్ళింది. చాలా రోజుల తర్వాత మైండ్ అంతా ఫ్రెష్గా అనిపించింది. ఎందుకుండదు, బాల్ ఇప్పుడు తన కోర్టులో కదా ఉంది. స్నానం చేసి ఫాస్ట్గా రెడీ అయ్యి ధ్రువ్కి కాల్ చేసింది. మనోడు అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర అందరికీ జాగ్రత్తలు చెప్తున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెర్రీ నేను మళ్ళీ చేస్తాను అంటూ పెట్టేశాడు. మయూక మళ్ళీ కాల్ చేసింది. లిఫ్ట్ చేసి ఏంటి అర్జెంటా అని అడిగాడు. చాలా అంటూ ముద్దు పెట్టింది. ఏమైంది నీకు, నిన్న సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు, కాల్ కూడా చేయలేదు, are you okay అని అడిగాడు ఆశ్చర్యంగా. Not okay, psych పక్కన లేకపోతే డెవిల్ ఎలా ఉంటుంది అంటూ మత్తుగా అడిగింది. మా నోడికి ఏదేదో అయిపోతుంటే వద్దు చెర్రీ, అనవసరంగా నన్ను టెంప్ట్ చేయకు, హనీ బాటిల్స్ ఎక్కువైపోతాయి అన్నాడు. మయూక నవ్వుతుంటే I love you నే డెవిల్ అన్నాడు. లవ్ you టురా సైక్ మొగుడా, సారీ నిన్ను బాధ పెట్టినందుకు అంటూ గట్టిగా ముద్దిచ్చి తొందరగా వచ్చే, నీకు చాలా ఇవ్వాలి అంటూ ఫోన్ పెట్టేసింది. అరే ఏమైంది చెర్రిగాడికి అనుకుంటూ నవ్వుకున్నాడు. ఇక్కడ కాలింగ్ బెల్ మోగుతుంటే భానుమతి, ఆ రాక్షసి ఏమోని, నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకో అంటూ రేఖాని పంపించింది. డోర్ తీయగానే మయూక లోపలికి వచ్చి డైరెక్ట్గా తన వరల్డ్లోకి వెళ్తుంటే ఆవిడ కంగారు పడిపోతూ ఏయ్ ఆగు, ఆటెందుకు అని అడిగింది. మొక్కలకి వాటర్ తాగించాలి, మీరు ఆగండి అంటూ వెళ్ళింది. ఆవిడ రేఖ దగ్గరకు వెళ్ళి, నీ పాటికి నువ్వు ఆ నేమ్ బోర్డ్ తీసావు, అదేమో ఆ మొక్కల దగ్గరికి వెళ్ళింది, ఏం చేస్తుందో ఏమో అంటూ కంగారుగా చెప్పింది. నిన్ను అడిగితే నువ్వు రియాక్ట్ అవ్వు, లేకపోతే కామ్గా ఉండు అన్నది. అని మాత్రం అనగలిగింది ఆమె. ఎంతసేపు అయినా మయూక రాలేదు, అడగలేదు. వీళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాలేదు. శ్రీధర్ వచ్చాడు, బయటకు వెళ్ళిన తాతయ్య కూడా వచ్చాడు. కానీ మయూక మాత్రం వీళ్ళ దగ్గరకు రానే లేదు. అసలు చూసిందా చూడలేదా అనుకున్నారిద్దరు. కాసేపు తర్వాత మయూక రేఖ కోసం లంచ్ తీసుకుని వచ్చింది. ఏం తెలియనట్టు కామ్గా టీపై మీద పెట్టి, బామ్మగారు తాతయ్య గారు వెయిటింగ్, మీరెళ్ళండి, నేను చూసుకుంటా అన్నది. ఆవిడికి ఎక్కడో తేడా కొట్టింది. ఏం చూసుకుంటుంది అనుకుంటూ కంగారుగా వెళ్ళింది.
తన వైపే అనుమానంగా చూస్తున్న రేఖాని ఏంటి అలా చూస్తున్నారు అంటూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని, మీకు ఒక సంగతి చెప్పాలి, కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని ఆగాను అంటూ సిగ్గుపడుతూ, నిజానికి ధ్రువ్కి చాలా తొందర ఎక్కువ, తను మాల్దీవ్స్ నుంచి వచ్చిన తర్వాత అంటూ చున్నీని వేలుకి ముడేస్తూ ఎంత చెప్పినా వినకుండా పని కాని చేశాడు అన్నది. అంతే, దెబ్బకి పొలమారింది రేఖాకి. ప పని అంటే అని అడిగింది కంగారుగా కమ్ కోపంగా. మీరు మరీ ఆంటీ, ధ్రువ్ లాంటి రొమాంటిక్ కింగ్ని కన్నారు, ఆ మాత్రం తెలీదా అంటూ నవ్వింది.
రేఖ తినడం ఆపేసి
అంటే శారీరకంగా అంటూ ఆగిపోయింది. అంటూ తల ఊపింది. రేఖ నెత్తిన పిడుగు పడినంత పనైంది. ఇంత నాటకం ఆడినదంతా వేస్టేనా అనుకుంటూ ఫీల్ అవుతుంటే, ఏమీ అనుకోకండి, పీరియడ్ ఇంకా రాలేదు, టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలి అని అడిగింది టెన్షన్గా చూస్తూ. అంతే రేఖ, ఆడపిల్లవి జాగ్రత్తగా ఉండొద్దా, అసలు నిన్ను కాదు మీ అమ్మ అంటుంటే, ఆగండి ఆగండి, అక్కడికి ఆగండి చెప్తాను. అసలు నాకు తెలియక అడుగుతున్నా, లవర్స్ తొందరపడితే ఆ అమ్మాయినే ఎందుకు బ్లేమ్ చేస్తారు? ఏ మగపిల్లలు జాగ్రత్తగా ఉండొద్దా? మరి వాళ్ళని ఎందుకు తిట్టరు? మా అమ్మ నాన్న పేరు తెస్తున్నారు, మరి తొందరపడిన మీ అబ్బాయిని అలా పెంచింది మీరే కదా, అలాని ఇప్పుడు మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకుంటారా? ఏంటి కర్మ, అరే అలా ఎలా పెంచారు, పెంచడం సరిగా రాలేదే అంటూ వెళ్ళిపోయింది. రేఖకి తినబుద్ధి కాలేదు, చేయి కడిగేసింది. మయూక చిన్న బౌల్ తెచ్చి తన ముందు పెట్టింది. అయ్యో అన్నం తినలేదా, చుచ్చుచో, సర్లే, కష్టపడి నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మేశారుగా, సర్లే ఏవైనా తినండి అంటూ నవ్వింది. రేఖకి పిచ్చి లేచింది. అంటే నువ్వు వాడు అంటుంటే, మా పేరెంట్స్ నన్ను పద్ధతిగానే పెంచారు, అసలు ఇంకా ఏం జరగలేదు అంటూ వెళ్ళిపోయింది. రేఖకి షాక్ కొట్టినట్లయింది. పీకాక్ గర్ల్నా మజాకానా? ఇక్కడ వెంకీ మచ్చ బుజ్జి కోసం మొత్తం వెతికాడు, ఎక్కడా కనపడలేదు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు అనుకుంటూ తాము స్టే చేసిన హోటల్కి వెళ్ళాడు. అక్కడ కనపడలేదు. ధ్రువ్కి ఫోన్ చేసి చెప్పాడు. ఇంకా ఆ హారికని కిడ్నాప్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఎంతకి తిరిగి రాకపోవడంతో సుజిత్ వాళ్ళ ఎంపీ మామ ఫోన్ చేశాడు. ఎవరూ లిఫ్ట్ చేయకపోవడంతో తనే వెళ్ళాడు. అక్కడ ఎవరూ కనపడలేదు. ఏమైపోయారబ్బా అనుకుంటూ మొత్తం వెతికాడు. ఎంతకి కనపడకపోయేసరికి వేరే వాళ్ళకి ఫోన్ చేశాడు. ఇక్కడ లంచ్ టైం అయ్యేసరికి బుజ్జికి కడుపులో ఎలుకలు రన్నింగ్ చేస్తుంటే రిత్విక ధ్రువ్ కోసం అరేంజ్ చేసిన స్పెషల్ మెనూ తన కోసం వచ్చింది. డోర్ తీసిన చప్పుడు అవుతుంటే బుజ్జి అలర్ట్ అయ్యాడు. డోర్ పక్కన నిల్చున్నాడు. భోజనం తెచ్చిన వాళ్ళు చుట్టూ చూస్తూ ఎవరూ కనపడలేదు. బుజ్జి అతన్ని తోసి పరిగెడుతుంటే బయట ఉన్న ఇద్దరు బుజ్జిని లాక్కెళ్ళి లోపల పడేశారు. లీవ్ మీ ఐసే అంటూ అరుస్తున్నా వినిపించుకోలేదు. మీ గెట్టింగ్ ఆకిలి అంటూ అరుస్తుంటే ఈ బాక్స్లో మీకోసం స్పెషల్ లంచ్ ఉంది సార్ అంటూ వెళ్ళిపోయారు.
సారా మీనా అనుకుంటూ ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. పైన రెడ్ రోజ్. అది చూసి బుజ్జి షాక్. ఫర్ మీ అనుకుంటూ తీసుకుని పక్కన పెట్టాడు. దాని కింద love letter. I love you my sweetheart అంటూ హార్ట్ సింబల్. అంతే, వెనకాల సముద్రం ఉప్పొంగింది. లవ్వా నాకా అనుకుంటూ మ్యాటర్ చదివాడు. నాకు తెలుసు డియర్, నిన్నిలా కిడ్నాప్ చేసి తీసుకురావడం నీకు కోపం తెప్పిస్తుందని, బట్ తప్పలేదు. Who are you mother అనుకున్నాడు. ఎవరా అని ఆలోచిస్తున్నావా అంటూ సిగ్గు సింబల్ ఒకటి వేసింది. మనోడు వెర్రి చూపులు చూస్తున్నాడు. ఓకే డార్లింగ్, హ్యాపీగా లంచ్ చేసి టేక్ రెస్ట్ అంటూ లిప్స్ని డ్రా చేసింది. మన బుజ్జిమామకి నోట మాట రాలేదు. ఇక్కడ సుజిత్ వాళ్ళ ఎంపీ మామ సుజిత్ దగ్గరకు వచ్చి అసలు ఏమయ్యారో నేను పంపించిన వాళ్ళంతా అంటూ షాక్ అవుతూ కూర్చున్నాడు. ఎంతమందిని పంపావు అని అడిగాడు సుజిత్. ఇరవై మందిని అంటూ గర్వంగా చెప్పాడు. నా మొహం, వాడికి ఇరవై మంది ఒక లెక్క. అసలు నీ ప్లాన్ ఏం బాగోలేదు, అంతమందిలో ఆ అమ్మాయి ఒక్కదాన్ని ఎలా తెస్తావు? ఆ? ఇంకా బెటర్గా ఆలోచించు అన్నాడు చిరాగ్గా. బెటర్గా అంటే నేను చెప్పిందే మరి అన్నాడు ఆయన. సుజిత్ చాలాసేపు ఆలోచించి తర్వాత సరే అలాగే కానివ్వు అన్నాడు. ఇక్కడ మయూక ఇచ్చిన షాక్కి స్వీట్స్ కూడా చేదనిపించాయి రేఖాకి. కాసేపు నిజమనుకున్నాను అంటూ చెమట తుడుచుకుంది. అసలు ఈ టింకరి ఏం చేస్తుందో అనుకుంటూ రిత్వికకి ఫోన్ చేసింది. రేఖా ఆంటీ కాలింగ్ అని చూసి ఫేస్ ప్యాక్లో ఉన్న రిత్వి, నో ఆంటీ, రేపు మార్నింగ్ నేను ఇవ్వబోయే సర్ప్రైజ్ కోసం ఎదురు చూడండి అంటూ నవ్వుకుందే కానీ లిఫ్ట్ చేయలేదు. శ్రీధర్ లోపలికి రావడం చూసి ఫోన్ పక్కన పెట్టింది. రావడంతోనే మయూక భజన మొదలుపెట్టాడు. అబ్బా ఏమన్నా ఉన్నాయి ఐటమ్స్, పోలే అద్రిపోలే, సాంబార్, గుత్తి వంకాయ, ఇంకా ఆ టమోటా పచ్చడి అయితే నెక్స్ట్ లెవెల్ అంటూ రేఖ తినకుండా పక్కన పెట్టేసిన గులాబ్ జామున్స్ చూసి, అరే నువ్వు తినలేదా అంటూ తీసుకుని లట్టుకుని తినేశాడు. శ్రీ, నాకింట్లో బోర్ కొడుతోంది, అలా బయటకు తీసుకెళ్ళు అని అడిగింది. బయటకా, ఇలా వస్తావా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఏ కాలు ఫ్రాక్చర్ అయితే రాకూడదా అన్నది సీరియస్గా. అబ్బే ఎందుకు రాకూడదు, బేషుగ్గా రావచ్చు. సరే ఉండు పోయి వీల్ చైర్ తెస్తా అంటూ రేఖాని హాస్పిటల్ నుండి తెచ్చేటప్పుడు కొన్న వీల్ చైర్ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. తనని తీసుకుని హాల్లోకి రాగానే అక్కడ ఉన్న మయూక, అంకుల్ ఎక్కడికి అని అడిగింది. ఎవరైనా బయటకు వెళ్తుంటే అలా అడగకూడదని తెలీదా నీకు అని అడిగింది రేఖ సీరియస్గా. మీరు అసలే బెడ్ రెస్ట్ కదా ఆంటీ, ఇలా రెస్ట్లెస్లా ఎందుకు వెళ్తున్నారని అంటూ శ్రీధర్ వైపు చూసి నేను రావాలా అని అడిగింది. అవసరం లేదు అని రేఖ రారా బంగారం అని శ్రీధర్ ఒకసారి అనడం, ఇద్దరు ఒకరినొకరు సీరియస్గా చూసుకోవడంతో పోనీలే అంకుల్, ఆంటీకి నేను రావడం ఇష్టం లేదేమో అనగానే అలా ఏం లేదు నువ్వు రా అంటూ నవ్వాడు శ్రీధర్. సరేనని ఫోన్ పట్టుకుని మరీ బయలుదేరింది. అది చూసి భానుమతి, ఈ రేఖకేమైనా పిచ్చా, ఎందుకు ఇప్పుడు బయటకు వెళ్ళడం అనుకుంది ఆశ్చర్యంగా. లిఫ్ట్లోకి ఎక్కగానే అదే ఫ్లోర్లో లాస్ట్ ఫ్లాట్లో ఉండే ఆంటీ వాళ్ళ పగ్ కుక్క పిల్లని తీసుకుని లిఫ్ట్లోకి రాబోతుంటే శ్రీధర్ ఆగండి ఆగండి అంటూ ఆపేసి లిఫ్ట్ బటన్ నొక్కాడు. అదేంటి అంకుల్, ప్లేస్ ఉంది కదా రానివ్వాల్సింది అన్నది మయూక. మీ ఆంటీకి కుక్కలన్నా కుక్క పిల్లలన్నా భయం అన్నాడు నవ్వుతూ. భయం కాదు అలర్జీ అన్నది సీరియస్గా రేఖ. రెండింటికి తేడా ఏంటో అనుకుంటూ లిఫ్ట్ దిగింది మయూక. వీల్ చైర్ నడుపుతూ మయూక శ్రీధర్ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటుంటే రేఖకి ఇంకా ఒళ్ళు మండిపోతోంది. కారు ఎక్కించకుండా ఇటెక్కడికి అని అడిగింది. కాదు అరిచింది. కారెందుకు, ఇలా మేము రోడ్డు మీద నడిపిస్తే నీకు కాస్త ఫ్రెష్ ఎయిర్ తీసుకున్నట్లుంటుంది కదా అన్నాడు శ్రీధర్. అవసరం లేదు, కారు తీసుకురండి అన్నది సీరియస్గా. అప్పటికే రోడ్డు మీదకు రావడంతో సరే అంకుల్ మీరు తీసుకురండి నేను చూస్తూ ఉంటా అనగానే తను సరేనని వెళ్ళాడు. ఏంటే మళ్ళీ ఏదైనా ప్లాన్ వేశావా అని అడిగింది రేఖ మయూక వైపు కొరకొర చూస్తూ. అయ్యో రామా, ప్లానా? నేనా? లేదాంటీ అంటూ చుట్టూ చూస్తుంటే ఆ లిఫ్ట్ దగ్గర ఆగిపోయిన ఆవిడ మయూకాని పిలిచింది. తను వెళ్ళగానే మయు కొంచెం వీడిని పట్టుకుంటావా అంటూ పగ్గాడినిచ్చింది. పైన నా ఫోన్ మర్చిపోయాను, పోయి తెచ్చుకుంటా అంటూ వెళ్ళిపోయింది. మయు పగ్గాటి నిమురుతూ వాడిని ముద్దు చేస్తూ రేఖ వైపు చూసింది. తను చిరాగ్గా చూస్తుంటే ఒక కన్ను మూసి కదా what an idea మయూజీ అంటూ భుజం మీద కొట్టుకుంటూ పగ్గాడిని వదిలింది. అంతే, వాడు పరిగెత్తుకుంటూ రేఖ వైపు వెళ్ళాడు. రేఖ తన వైపు రావడం చూసి భయంతో బిగుసుకుపోయింది. కారణం, ఈ లయన్ కమ్ లయన్ ఆంటీకి కుక్కలంటే ఎలర్జీ కాదు, భయం. ఒసే రాక్షసి, దాన్ని పట్టుకోవే అని అరిచింది. వస్తున్నా అంకుల్ అంటూ వెనక్కి వెళ్ళింది. అది దగ్గరికి వచ్చేసింది. అంతే, రేఖ ఆ కంగారులో లేచి పరిగెత్తింది. ఆవిడ పరిగెత్తడం చూసి పగ్గాడు ఫాస్ట్ పెంచాడు. కొంచెం ముందుకు వెళ్ళి ఒక సందులో దాక్కుంది రేఖ. ఈలోపు పగ్ వెనక పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని తీసుకుని వెళ్ళింది మయూక. ఎంతసేపటికి పగ్ రాకపోవడంతో రేఖ తొంగి చూసింది. ఎవరూ లేకపోవడంతో అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుని వెళ్ళి వీల్ చైర్లో కూర్చుంది. కాసేపు తర్వాత కారు తీసుకుని వచ్చాడు శ్రీధర్ అంకుల్. అదేంటో ఆయనకి భార్గవి సడన్గా ఫోన్ చేసి ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడిందిలే, అందుకే లేట్ అయ్యింది. శ్రీధర్ కారు దిగి రేఖని నెమ్మదిగా కారెక్కించాడు. మయూక వెనకెక్కి కూర్చుని, అంకుల్ మీరు ఆంటీకి కుక్కలంటే ఎలర్జీ అని అబద్ధం చెప్పారేంటి అని అడిగింది.
నీకెలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. రేఖాకి గుండెల్లో దడ మొదలైంది. ఆ పగ్గాన్ని నాకు అప్పగించి ఆవిడ ఫోన్ తెచ్చుకోవడానికి పైకి వెళ్ళింది. అదేమో తప్పించుకుని రేఖ ఆంటీ దగ్గరకు పరిగెత్తింది. అప్పుడు ఆంటీ లేచి కంగారుగా అంటుంటే రేఖాకి గుండె ఆగినంత పనైంది. వాట్, లేచిందా అంటూ షాక్ అయ్యాడు శ్రీధర్. అయిపోయాను నేను, లేచి పరిగెత్తడం ఈ రాక్షసి చూసినట్టుంది, శ్రీకి చెప్పేస్తుంది, తనింక ఈ జన్మలో నన్ను క్షమించడు అనుకుంటూ కళ్ళు మూసుకుంది.
ఇప్పుడు శ్రీ.
లేవడం అంటే లేచి పరిగెత్తింది అనుకుంటున్నారా? కాదు కాదు, వీల్ చైర్లో నుండి లేచింది. అసలే కాలు ఫ్రాక్చర్ కదా అంకుల్, చాలా ఇబ్బంది పడిపోయారు కదా ఆంటీ అంటూ తన వైపు చూసింది. కళ్ళు తెరిచి అనుకుంది రేఖ. నిజానికి తనకి చాలా భయం రా, నోరు వేసుకుని పడిపోవడం తప్ప మనసులో ఏమీ ఉండదు, చిన్నపిల్లల మెంటాలిటీ అనుకో అంటూ నవ్వాడు శ్రీధర్. ఆహా అనుకుంటూ ఎగాదిగా చూసి అవునా అంకుల్ అంటూ ఆశ్చర్యంగా చూసింది. అమ్మయ్యా, ఈ రాక్షసి చూడలేదనుకుంటా అని రిలాక్స్ అయింది. ఒక జ్యూస్ షాప్ దగ్గర కారాపి, నువ్వు సరిగా భోజనం కూడా చేయలేదు, ఉండు నీకోసం జ్యూస్ తీసుకొస్తా అంటూ కారు దిగి వెళ్ళాడు శ్రీధర్. హమ్ తుమ్ ఏక్ కమ్రే మే బంద్ హో ఔర్ చాబీ కో జాయి అంటూ చిన్నగా పాడుతూ, ఆంటీ మీకు డ్రైవింగ్ వచ్చా అని అడిగింది. రేఖ ఆన్సర్ ఇవ్వలేదు. మిమ్మల్నే అంటూ భుజంపై చరిచింది. ఆ వచ్చు అన్నది చిరాగ్గా. అయితే నాకు నేర్పిస్తారా అని అడిగింది నవ్వుతూ. నీకు ఒకళ్ళు నేర్పించడం ఎందుకులే అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసింది. మీకు డ్యాన్స్ వచ్చా అని అడిగింది మళ్ళీ. ఏయ్ ఏంటి నీ తిక్క క్వశ్చన్స్ అని అడిగింది సీరియస్గా. కాదు, మిమ్మల్ని రన్నింగ్ రేస్కి పంపిస్తే ఎలా ఉంటుందా అని ఐమూలగా చూసింది. ఏం మాట్లాడుతున్నావు అంటూ కంగారుగా చూసింది. అంటే ఇప్పుడు ఫ్రాక్చర్ అయిన వాళ్ళు నడుస్తారా అని అడిగింది మళ్ళీ. శ్రీధర్ రావడం చూసి రేఖ, ఆయన వస్తున్నారు, నువ్వు నోరు మూసుకొని కూర్చో అన్నది. అంకుల్ ఇప్పుడు ఆగుతారు చూడండి అన్నది. అంతే, శ్రీధర్ టక్కున ఆగాడు. ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో విని పెట్టేశాడు. ఇప్పుడు ఫోన్ ఓపెన్ చేసి ఏదో చూస్తారు చూడండి అన్నది. శ్రీధర్ అలాగే చేస్తుంటే మొహంలో ఫీలింగ్స్ మారిపోతుంటే, అది ఏంటో తెలుసా, మీ ఫోన్ ఓపెన్ చేయండి తెలుస్తుంది అన్నది. రేఖ కంగారుగా ఓపెన్ చేసింది. రెండు వీడియోలు, ఒకటి ధ్రువ్ రూమ్లో నడవడం, రెండు పగ్గు వస్తుందని పరిగెత్తడం. నేనే తీసా, మీకు అంకుల్కి ధ్రువ్కి పంపాను అంటూ కారు దిగింది. రేఖకి గుండె ఆగినంత పనైంది. మన మయూక ఈ వీడియోల్ని చూపిస్తూ రేఖ ఆంటీని ఎలా దారికి తెస్తుందో తర్వాతి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.